హాయ్ ఎవ్రీవన్, ఈరోజు బిగ్ బాస్లో మనం ఏంటి అంటే ఇందాక వచ్చిన ప్రోమో గురించి మాట్లాడుకుందాం. అలాగే రేపు ఎవరు ఎలిమినేట్ అయ్యారో హండ్రెడ్ కాదండి వన్ ఫిఫ్టీ పర్సెంట్ నేను ఇప్పుడే గెస్ చేసి చెప్పేస్తున్నాను. అంటే టోటల్గా వాళ్ళ లైవ్ నేను చూస్తాను కాబట్టి లైవ్లో వచ్చే కమెంట్ని బట్టి వాళ్ళకు ఇన్స్టాగ్రామ్లో ఉండే ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారు అనే దాన్ని బట్టి నాకు ఈ వన్ వీక్లో జరిగిన ఆ లైవ్ను చూసిన తర్వాత నాకు ఒక ఐడియా వచ్చింది. సో రేపు ఎలిమినేషన్ కాబట్టి సాటర్డే రోజు, సో ఆ ఎలిమినేషన్ ఎవరు అనేది నేను ఇప్పుడే చెప్పేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ అనమాట. ఏంటి అనేది ఫస్ట్ మనము ప్రోమో గురించి మాట్లాడుకుందాం. ప్రోమోలో జరిగినది ఈసారి నాగార్జున గారు అండ్ అంటే ఎలా ఎంటర్ అయ్యారు అని అంటే చాలా ఖతర్నాక్గా అసలు ఆ ఎంటర్ అనేది చాలా చాలా హూందాగా అనిపించింది. దీని తర్వాత అతను రాగానే ఈ వీళ్ళను చీఫ్లను ముగ్గురిని మీరు లేచి నిలబడండి, మీరు చేసిన ఈ టీంలో మీ వర్క్ ఎలా ఉంది అనేది ఒక్కొక్కరి గురించి కమెంట్ చెప్పమని చెప్పారు. సో ఆ కమెంట్లో చెప్పింది ఫస్ట్ యష్మితో స్టార్ట్ చేశారనమాట. మనం యష్మి గురించి మనము నేనైతే లైవ్ చూస్తానండి, డైలీ నైన్ థర్టీకి చూడను కానీ లైవ్ చూస్తాను. ఆ లైవ్లో నేను చూసిన టైంలో బట్టి నాకు అర్థమైంది అయితే యష్మి అయితే మరి ఓవర్, అసలు టూ మచ్, అసలు ఎక్కడి నుండో వచ్చింది ఇక్కడ మన తెలుగు దగ్గర, మన తెలుగు స్టేట్ వాళ్ళ దగ్గర వచ్చి ఏదో నకరాలు చేసినట్టు అనిపిస్తుంది. అస్సలు బాగానే లేదా ఆమె బిహేవియరు, ఆమె అన్ని అబద్ధాలు ఆడడం. అసలు ఎక్కడైనా కానీ ట్రాన్స్పరెంట్గా ఉండాలండి. ఇప్పుడు ఒక మనిషిని టార్గెట్ చేసి పక్కకు నెట్టేస్తుంది బిగ్ బాస్ లైవ్ షో. మనం ఇంట్లో జరిగేది కెమెరాలు లేని చోట కాదు జరిగేది. సో ఈ బిగ్ బాస్ బిగ్ బాస్ అనేది అందరూ చూస్తుండగా వీళ్ళు చేసే పనులు అసలు వాళ్ళు ఏమనుకుంటారో, అసలు అందులోకి వెళ్ళిన తర్వాత ఏం ఏం ఎలా బిహేవ్ చేయాలో కూడా మర్చిపోతారేమో. ఆమెకు యష్మి చీఫ్ అయిన తర్వాత ఒకలాంటి పొగరొచ్చింది. ఓహో నేను అందంగా ఉన్నాను, నేను సీరియల్లో యాక్ట్ చేస్తాను, నేను ఏం చేసినా నన్ను ఫస్ట్ ఫస్ట్ బిగ్ బాస్ హౌస్లోకి ఫస్ట్ పంపించింది ఈ యష్మిని నిఖిల్నే కదా, నేను ఏం చేసినా జనాలు ఆదరిస్తారు అని అనుకుందేమో. ఒకటే ఏదైనా ఎక్కడైనా ఇక్కడ ఎక్కడ ఎక్కడైనా కానీ ట్రాన్స్పరెంట్గా ఉండి న్యాయంగా ఉన్న వాళ్ళది ఫస్ట్ కొంచెం విజయం ఉండకపోవచ్చు, చూడ్డానికి అందరూ ఆశ అసహించుకోవచ్చు, అసలు వీళ్ళు ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు అనొచ్చు. కానీ ఫైనల్గా మాత్రం ట్రాన్స్పరెంట్గా ఉండే వాళ్ళదే ఉంటుందండి విజయం అనేది, తప్పకుండా న్యాయంగా ఉండే వాళ్ళదే ఉంటుంది. ఇది ఎక్కడుంటుంది ఈ కలియుగంలో అని అనుకోవడానికి లేదు, తప్పకుండా ఉంటుంది. ఈ యష్మిని ఈరోజు నాగార్జున గారు చేసిన పద్ధతి చాలా బాగా అనిపించింది. ఏంటమ్మా నువ్వు ఏం చేస్తున్నావు అసలు నీకేమైనా అర్థమవుతుందా అనే మీనింగ్లో ఆమెకు మంచి షాక్ ఇచ్చారనిపించింది. ఇది కరెక్ట్ చేశారు నాగార్జున గారు. ఎంత బాగా చేశారంటే ఏం మాట్లాడకుండా పెద్ద బల్లెం కడుపులో గుచ్చినట్టు అయింది, అంత బాగా చేశారనమాట.
చాలా బాగా అనిపించింది. ఇంకా ఆమె ఏదో మాట్లాడుతుంటే కూడా మీరు ఆల్రెడీ ప్రోమో చూసారు, మళ్ళీ నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయకుండా నా ఇంటర్నల్ ఫీలింగ్ మీకు చెప్తున్నాను. ఏంటమ్మా నువ్వు ఏం చేసావు అని అంటే అన్ని అబద్ధాలు చెప్తుంటే సరే నువ్వు వీడియో చూడు అని చెప్పగానే ఆమె చేసే యాక్టింగ్ చూస్తే ఇంకా పిచ్చోళ్ళు ఉన్నారు ఆ జనాలందరూ, తెలివి లేదనుకున్నదా ఏమనుకున్నది అసలు. ఆమె మాట్లాడే పద్ధతి చూస్తుంటే నాకైతే నవ్వు వచ్చింది. ఇంకా ఏమని ఆ నాగమణికంఠ గురించి ఆ రోజు చేసింది నేను అప్పుడే చెప్పాను, మొన్న లాస్ట్ వీడియోలో నేను చెప్పాను. అదైతే అస్సలు కరెక్ట్ కాదు కదా. చీఫ్గా ఉన్నప్పుడు న్యాయంగా ఉండాలి. చీఫ్ అనేది ఇచ్చే అధికారం ఎవరికి ఇస్తారో వాళ్ళు చెయ్యాలి కాబట్టి రాజు తనం ఇచ్చినప్పుడు అది కరెక్ట్గా చేస్తేనే కదా ముందు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇష్టం ఉన్నట్టు నాకు కిరీటం ఇచ్చారు కదా, నేను ఇష్టం ఉన్నట్టు చేస్తాను అంటే ఎన్ని రోజులు ఉంటుంది? అలానే ఇప్పుడు యష్మి విషయంలో జరిగింది. ఆమెను చీఫ్ నుంచి నాగార్జున గారు తొలగించేశారు. ఇక మళ్ళీ మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఏంటి అని అంటే ఈ ఎలిమినేషన్ రౌండ్కి. ఎలిమినేషన్ రౌండ్లో ఎయిట్ మెంబర్స్ ఎలిమినేషన్లో ఉంటే అందులో ప్రతి ఒక్కరూ వాళ్ళ కంటెంట్ను చూపించి, అంటే ఫుటేజ్లో కనిపించి వాళ్ళ కంటెంట్ను బాగా ఎక్స్ప్లోర్ అయ్యేటట్టు వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఎక్కువగా ఫుటేజెస్లో కనబడింది మనము మొన్నటి వరకు ఆదిత్య ఓం అని నేను అనుకున్నాను అప్పటి వరకు. సో ఈ వారం రోజులు చూసిన తర్వాత ఆదిత్య ఓం ఎంత ప్రయత్నం చేస్తున్నాడు ఆయన ప్రతి విషయంలో ప్రతి విషయంలో అంత అంటే మేల్స్ ఏం పని చేయకుండా ఆ యాటిట్యూడ్ కనిపిస్తుంటుంది. చేసిన పని కూడా ఏదో కేర్లెస్ అలా కాదు, అంత ఏజ్లో కూడా ఆయన ఏజ్ ఫిఫ్టీ అని చెప్తున్నాడు లైవ్లో నేను విన్నాను. ఆ ఫిఫ్టీ ఏజ్లో అంత చీపురుతో ఊడ్చి ఒక్కొక్క చెత్త చిన్న చిన్న చెత్త కూడా చేత్తో తీసి ఎంత డెడికేటెడ్ అంటే అంటే ఆయన డెడికేషన్ అక్కడ కనిపిస్తుంది అనమాట. అంత బాగా చేస్తున్నప్పుడు అప్పుడు నేను డిసైడ్కి వచ్చేసాను, ఆదిత్య ఓం ఈ వీక్లో ఎలిమినేషన్ లేదు, అతనిది అతనిది చాలా బాగుంది. ఆయన ఏజ్ వైజ్గా ఈ అంటే ఈ గేమ్స్లో పార్టిసిపేషన్ తక్కువ ఉండొచ్చు, ఏజ్ వైజ్గా అంటే యంగ్ వాళ్ళకి ఏజ్ వాళ్ళతో కంపేర్ చేస్తే కొంచెం తక్కువనే ఉంటుంది కదండి. సో మిగతా యాటిట్యూడ్ అంతా బాగుంది. ఇక నెక్స్ట్ నబీల్. నబీల్ చేసేది పర్ఫెక్ట్గా చేస్తున్నాడు, కానీ అతనికి ఎందుకో ఛాన్సెస్ దొరకట్లేదు. కాకపోతే అతనికి ఫాలోవర్స్ చాలా ఉన్నారు కాబట్టి అతడు తప్పకుండా ఎలిమినేషన్ నుంచి తప్పుకుంటాడు, అంటే ఎలిమినేషన్ అవ్వకుండానే ఆయన సేఫ్ అయిపోతాడనమాట. ఇంకా ఇంకా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ శేఖర్ బాషా. ఈ శేఖర్ బాషా గురించి చెప్పుకున్నట్టయితే శేఖర్ శేఖర్ బాషాకు ఇన్స్టాలో ఫాలోవర్స్ చాలా తక్కువ ఉన్నారు, ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ ఏమో ఉన్నట్టున్నారు. అతను న్యాయంగా వెళ్ళడానికే ట్రై చేస్తున్నాడు. అంటే వాళ్ళ ఫ్యామిలీ విషయాలు చెప్పి సింపతి గెయిన్ చేద్దాము అలా ఏమీ లేదు అతని యాటిట్యూడ్. కాకపోతే ఇక్కడ అలాంటివి చెప్తేనే మన ఫుటేజెస్లో అతను కనపడతాడు. అతను ఏమీ చెప్పకుండా ఓన్లీ ఓటింగ్ రావాలి అంటే ప్రజలు ఏమనుకుంటారు, చాలా అతనికి చాలా ఫాలోవర్స్ ఉన్నారంటే అతను పబ్లిక్ ఫిగర్ కాబట్టి అందరు వేసేస్తారులే అని అనుకున్నారు. ఎందుకంటే ఫుటేజెస్లో ఎక్కడ కనబడట్లేదు. సీత నాగమణికంఠ ఉన్నారనుకోండి, నాగమణికంఠకే వేసేస్తారు ఫస్ట్. ఎందుకంటే అతన్ని పర్సనల్ విషయాన్ని అంతా ఎంత బాగా ఎక్స్ప్లోర్ చేసేసుకున్నాడు వీడియోలో. సో అలా చేసుకుంటే జనాలకు తెలుస్తుంది. అంటే అలా తెలిసి అలా చెప్పుకొని సింపతి గెయిన్ చేయాలని కాదు, మరి బిగ్ బాస్లో లైవ్ షోలో ఉండాలి అంటే అవి చెప్పాల్సిందే. కాకపోతే ఈసారి ఎలిమినేషన్ అయ్యింది హండ్రెడ్ కాదండి వన్ ఫిఫ్టీ పర్సెంట్. మళ్ళీ వీడియోని ఎక్కడ అంటే బ్రేక్ చేయకండి. ఎలిమినేషన్ అయింది శేఖర్ బాషా అనమాట. నాకు ఇప్పుడు అందిన సమాచారం ప్రకారం చెప్తున్నాను, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎలిమినేషన్ అయిపోయారు శేఖర్ బాషా. కాకపోతే ఒక్క మాట నాకేమని అనిపిస్తుందంటే, ఇది నా పర్సనల్ గెస్ ఏంటంటే, ఒకవేళ సీక్రెట్ రూమ్ అలాంటిది ఏమైనా పెట్టి ఒక వన్ వీక్ అలా ఉంచేసి మళ్ళీ పంపిస్తారేమో అని ఒక వన్ థాట్ ఉంది. అది ఎంతవరకు నిజము అనేది మనము చూస్తూ ఉండాలి. ప్లస్ మీరు వీడియోస్ చూస్తున్నారంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. నేను చెప్పే పద్ధతి ఎలా ఉంది, నేను చెప్పేది మీకు బాగా అనిపిస్తుందా, బాగా అనిపించట్లేదా, నేనేమైనా చేంజ్ చేసుకోవాలా, ఇవి తప్పకుండా చెప్పండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అంటే కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి కంపల్సరీ. నేను ఇలాంటి వీడియోస్ వెంట వెంట పెడుతూ ఉంటాను, చూడండి.